అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలండి. ఈరోజు తెలంగాణ డే కదండి, అందుకని మీ అందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అండి. మాదంతా సింగరేణి ఏరియా కదండి, అందుకనేసి తెలంగాణ సంబరాలు అయితే చాలా చక్కగా చేసుకుంటాము. ముందుగా ఇక్కడికి మా జిఎం గారు, మా మేడం సేవా అధ్యక్షురాలండి నిమ్మి ఆనంద్ గారు తెలంగాణ తల్లి విగ్రహం దగ్గరకైతే వచ్చేసి పూలమాలలతోని అమ్మవారికి వేసి ప్రారంభిస్తున్నారు. ఇదంతా కూడా మీకు చూపిద్దామని వీడియో పెడుతున్నాను, మీరు కూడా మొత్తం చూసేయండి. డాన్సులు, ప్రోగ్రామ్స్, ర్యాలీ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. అందుకే మీరు చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతా కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని తెలంగాణ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మిగిలిన అతిథులు ఈజీ శివప్రసాద్ గారు, కె సారయ్య గారు, ఆర్ నజీర్ అహ్మద్ గారు, అలాగే శ్రీ జి వెంకటేశ్వర గారు, శ్రీ మల్లయ్య గారు, chief coordinator Telangana foundation day celebrations, అలాగే ఇతర అధికారులందరినీ కూడా నేను సాదరంగా ఆహ్వానిస్తున్నాను. అందరూ కూడా వచ్చి ఒక విశిష్ట కార్యక్రమంలో, తమ వంతు కార్యక్రమంగా
వారికి కూడా సాదర స్వాగతం తెలియజేస్తూ, మన మధ్య చక్కటి కాగడ ఉందండి. తెలంగాణ ప్రత్యేక తెలంగాణకు ప్రతిరూపమైనటువంటి కాగడ మన మధ్య ఉంది.
తెలియజేసేటటువంటి చక్కటి కాగడ మన మధ్య ఉందండి. మన ప్రియతమ జనరల్ మేనేజర్ గారు శ్రీ చాన్ ఆనంద్ గారు ఆ కాగడాన్ని అందించడం జరిగింది. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. దయచేసి అందరూ.
చూశారు కదండి ఎంత చక్కగా కళాకారులతోనే కూడా మనకి కుమ్ము డ్యాన్స్ అండి అదంతా కూడా. వాళ్ళు గిరిజనులు అక్కడి నుంచి వచ్చి వేశారు. మాకైతే ఇంత చక్కగా ప్రతి సంవత్సరం కూడా ఇలా సెలబ్రేషన్ అయితే చేసుకుంటామండి మేము తెలంగాణ డేని. అది మీతోని కూడా చూ షేర్ చేసుకుందామనేసి వీడియో పెడుతున్నాను. చూడండి పిల్లలు కూడా వీళ్ళు శ్యామ్ డ్యాన్స్ మాస్టర్ అండి నేర్పించేది, చక్కగా నేర్పిస్తారు. చూడండి ఎంత చక్కగా వేస్తున్నారో, చిన్న చిన్న పిల్లలు కదండి వీళ్ళందరూ కూడా ఎంత చక్కగా అయితే డాన్స్ నేర్చుకొని వేస్తున్నందుకు, చాలా బాగా నేర్పించినందుకు శ్యామ్ గారికి కూడా చాలా thanks చెప్పాలండి. ఇక్కడ మాకైతే స్కూల్ ఉందండి, డ్యాన్స్ క్లాసు చెప్తూ ఉంటారు, దాంట్లో మాస్టర్ అండి తను. చూడండి ఎంత బాగా వేస్తున్నారో. వీళ్ళు వేస్తుంటేనండి చక్కగా అనిపించిందండి. ఎందుకంటే బుడిబుడి అడుగులతోని ఎంత చక్కగా చిన్న చిన్న వాళ్ళు కూడా వేస్తున్నారండి. ఎంత ప్రాక్టీస్ చేయించారో కదా.
మా ఊర్లోనైతే తెలంగాణ సంబరాలు అంటే అసలు ఎంత బాగా చేసుకున్నాము అన్నది కూడా చెప్పడానికి కూడా నాకు సరిపోవట్లేదండి. ఇంకా మీకు కూడా నచ్చుద్దనే అనుకుంటున్నాను. అందుకనేసే మీకోసం అనేసి వీడియో పెడుతున్నాను. మా అవన్నీ న్యాచురల్గా తీస్తూ ఉంటాము. మళ్ళీ మీ ముందుకి మంచి వీడియోలతోనే వస్తూ ఉంటాను. మీ ఆదరణ అభిమానాలు మాకు ఎల్లప్పుడూ ఉండాలండి.